Hi, hello, good morning everyone. ఈరోజు వీడియో వచ్చేసి సోమరితనం, బద్ధకం. సోమరితనం, బద్ధకం చాలామందికి ఉంటాయి. అది కొంతమందిలో పిల్లలకి ఉంటాయి, పెద్దవాళ్ళకి ఉంటాయి. మనము ఆ సోమరితనం, బద్ధకం పోగొట్టాలంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను. ఈ వీడియో ఫుల్గా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఫస్ట్ వచ్చేసి ఒక బద్ధకస్తుడు ఉంటాడనమాట. అంటే చాలా సోమరితనము ఉన్న వ్యక్తి ఒక అతను ఉంటాడు. అతను వచ్చేసి ఒక గౌతమ బుద్ధుని దగ్గరికి వెళ్తాడు. ఆయన ఒక చెట్టు కింద కూర్చుంటే గౌతమ బుద్ధుని దగ్గరికి ఎవరు సోమరి ఉన్న వ్యక్తి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అతన్ని అడుగుతాడు, ఎందుకు బుద్ధుడా నాకు సోమరితనము చాలా బద్ధకము ఉంటుంది, బాడీలో చాలా చాలా లేజినెస్ ఉంటుంది, ఏ వర్క్ చేయాలన్నా అని ఆ సోమరితనం ఉన్న వ్యక్తి ఆ బుద్ధుని అడుగుతాడు. అప్పుడు అవునా, అట్లయితే నువ్వు నాకు నిరూపిస్తావా నీకు సోమరితనం ఉంది అని అడుగుతాడనమాట. నేను సోమరితనం నిరూపిస్తాను బుద్ధుడా అనేసి సోమరితనం ఉన్న వ్యక్తి అంటాడనమాట. సరేలే అని బుద్ధుడు చెప్తాడనమాట. చూడు, సోమరితనం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తినే ఫుడ్ మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే అతిగా తిని, అతిగా నిద్రపోయి, అతిగా మాట్లాడుతారో వాళ్ళకి ఆటోమేటిక్గా సోమరితనం అనేది వస్తుంది. ఎప్పుడైతే మనము తినే ఫుడ్ మీద చాలా వరకు 80% మనం తినే ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం తిన్న ఫుడ్లో కొన్ని పదార్థాలు వచ్చేసి బాడీలో యాక్టివ్గా లేకోకుండా ఆ హార్మోన్స్ని డౌన్ చేసేస్తాయి అన్నమాట. అంటే యాక్టివ్గా బాడీలో కొన్ని పదార్థాలు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా బద్ధకాన్ని, లేజీగా ఉండి నిద్ర వచ్చేస్తుంది. ఏమన్నా వర్క్ చేయాలన్నా చేయలేకపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తినే ఫుడ్ అది కంట్రోల్ పెట్టుకోవాలి. ఎప్పుడన్నా కానీ ఎంత తినాలి, ఎంత ఉండాలి అనేది మనమే ఒక ప్లానింగ్ ప్రకారం మనం తీసుకోవాలి. ఫుడ్ తినేటప్పుడు ఒక ప్లానింగ్ ప్రకారం మనం ఫుడ్ తీసుకోవాలి. నెంబర్ 2 వచ్చేసి అర్లీగా పడుకోవాలి, అర్లీగా లేయాలి. ఎప్పుడైతే నువ్వు అర్లీగా పడుకొని అర్లీగా లేస్తావో అప్పుడు ఆ డే అంతా హ్యాపీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేజినెస్ పోతుంది. ఎందుకంటే నీకు బాడీకి సరిపోయిన నిద్ర నీకు వస్తుంది. మనం సపోజ్ మనమే ఉన్నాము, మనము సెల్ చూడకూడదని మనకు తెలుసు, కానీ మనం తప్పు చేస్తాం, సెల్ చూస్తూనే ఉంటాం. నెంబర్ 2, పిల్లలు ఎదురుగా టీవీ చూడకూడదని తెలుసు, కానీ మనం చూస్తాం. అంటే మనము కొన్ని తెలిసి చేస్తున్నాం. ఆ తెలిసి చేసేటివి కొద్ది కొద్దిగా, అంటే అన్నీ ఒకేసారి మార్చుకోమంటే ఎవ్వరు మార్చుకోరు, నేనైనా మీరైనా ఎవ్వరు మార్చుకోరు. One by one, one by one, step by step మార్చుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఆ విధంగా ఉన్నామంటే మనలో లేజినెస్ పోతుంది. మనములు చూసి మన పిల్లలు కూడా, అంటే పిల్లలు కూడా ఇంట్లో ఇప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళు ఏ వర్క్ చేస్తే చిన్నపిల్లలు ఆ వర్క్ చేస్తారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దవాళ్ళు స్టెప్ బై స్టెప్ మార్చుకుంటుంటే ఆటోమేటిక్గా పిల్లలు కూడా మారిపోతారనమాట. అది నెంబర్ 2 వచ్చేసి బాడీకి ఎప్పుడైతే సరైన నిద్ర ఉంటుందో ఆ డే అంతా, అంటే నైట్ టైం కరెక్ట్గా 8 అవర్స్ ఎవరైతే కంటి నిండా నిద్రపోతారో ఆ డే అంతా ఫుల్ యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటారు. నెంబర్ 2 తినే ఫుడ్డు, నిద్ర. నెంబర్ 2 నిద్ర. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్, మనం తినే ఫుడ్ అతిగా తినకూడదు, లేజినెస్ ఉన్న పదార్థాలు అస్సలు తీసుకోకూడదు, కంటి నిండా నిద్రపోవాలి అని చెప్తాడనమాట. ఇంకొకటి ఏంటంటే ఆ సోమరితనానికి ఉన్న వ్యక్తి నువ్వు ఒక బంగారు సంచి తీసుకువెళ్ళినప్పుడు ఒక అలుపు వస్తుందన్నమాట. ఆ బంగారు సంచి మోసి అలుపు వచ్చినప్పుడు మనం ఒక చెట్టు దగ్గర కూర్చుందాం అనుకున్నాం. కూర్చున్నప్పుడు ఒక దొంగ వస్తున్నాడని మనం అబ్జర్వ్ చేస్తే మనం పరిగెత్తుతామా లేదా అంటే మనము ఏదైతే అక్కడ జరిగే అంటే ఆ టయాన్ని బట్టి మనం ఏం చేయాలనుకుంటామో ఆ లక్ష్యాన్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆలే మనం డిసైడ్ చేసుకోవాలి. అంటే మన లైఫ్ని ఒక గోల్ అని పెట్టుకొని దానికి రీచ్ అవ్వడానికి మనం కష్టపడాల. ఇంకోటి ఎవరికైనా ఒక గోల్ లేకోకుంటే, అంటే మనం ఇది సంపాదించుకోవాలా, ఈ విధంగా ఉండాలి అనేది లేకుంటే ఆటోమేటిక్గా ఫ్రీడమ్ అయిపోతుంది. అంటే ఏముందిలే నేను చేస్తే ఏమి చేయకపోతే అని వచ్చినప్పుడు మన బాడీ ఆటోమేటిక్గా సోమరితనం అంటే లేజినెస్ అనేది అయిపోతుంది కదా. సోమరితనంగా బద్ధకంగా ఉండిపోతాయి. ఏముందిలే, ఏం చేసుకోవాలా, ఏం తినాలా అనేది మన బాడీకి పడిపోతుంది. అప్పుడు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే దొంగ నుంచి బయటకు పడాలనుకుంటామో అదే విధంగా మనం ఏ టైంలో ఏ వర్క్ చేయాలో ఏ వర్క్ చేయకూడదు ఆ వర్క్ మనం కంప్లీట్ చేసుకోవాలి. వాయిదా అనేది వేసుకోకూడదు. వాయిదాలు ఎప్పుడైతే వేసుకుంటూ పోతావో అప్పుడు మన లైఫ్ కూడా ఆ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ టైంలో చేయాల్సిన వర్క్ ఆ టైంలో చేయాలి. ఇంకోటి వచ్చేసి మనం ఇవన్నీ చెప్పుకున్నాం కదా, ఈ విధంగా ఉండకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాకింగ్ బాగా చేయాలి. అంటే అర్లీగా లేసామంటే ఆటోమేటిక్గా వాకింగ్ చేస్తాం కదా. వాకింగ్ జస్ట్ 1 కిలోమీటర్ అయినా వాకింగ్ చేసినప్పుడు ఆ బాడీలో ఉన్న ప్రతి అవయవము అంటే ప్రతి అవయవము బాగా ఫ్రీగా అంటే ఫ్రీగా మూవ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా యాక్టివ్ అవుతాయి కదా. అప్పుడు కూడా లేజినెస్ అనేది పోతుందన్నమాట మనం వాకింగ్ చేయడం వల్ల. ఓకేనా? మీకు ఈ వీడియో చూసాక కూడా ఇంకా సోమరితనం బద్ధకం ఉంది అనుకుంటున్నారా, అనుకోవడం లేదా ఒకసారి మీరే ఆలోచన చేయండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి అర్థమైందంటే కంపల్సరీ ఇప్పటి నుంచి సోమరితనంగా ఎవ్వరు ఉండరు. ఓకే, నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.